Welcome to Telugu Bhoomi news.
अस्मिन् भारतदेशे समस्त भक्त పౌర్ణమి ప్రయుక్తాం సమస్త భక్తజనానాం ముఖేన బ్రాహ్మణ. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమః. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరూ కూడా మమానుకోండి. ఉపాంత సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరుడస్య పరమేశ్వరుడేత్యర్థం సమాప్తయార్థం దాశమేకమనే ముహూర్తే సర్వ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే రోహ.
ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర దేవాలయంలో అన్నపూర్ణ సేవా సమితి భవానీ భక్త మండలి వారి ఆధ్వర్యంలో ఈరోజు మహాశివునికి 108 లీటర్ల పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా 108 కొబ్బరికాయలు కొట్టేసి ఆ స్వామివారికి నివేదన సమర్పించి భారతీయ పౌరులు, భారతీయ జవాన్లందరూ సురక్షంగా సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఆ వేద పండితులచే ఈరోజు పూజలు పునస్కారాలు చేయడం జరిగింది. వారికి మద్దతుగా మేము జమ్మికుంట పట్టణంలో ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం.
నమ శివాయ. మన స్థానిక జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి విశ్వేశ్వర అన్నపూర్ణ స్వామి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ముందు జరిగిన విధంగానే కూడా మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం రావడం వల్ల పహల్గాంలో కూడా వాళ్ళ మీద మన ఉగ్రవాదులు దాడి చేయడం వల్ల ఆ యొక్క సందర్భ పురస్కరించుకుని అందరూ కూడా శాంతి నెలకొల్పాలని, మన భారతదేశం మీద దాడి చేయకుండా ఉండాలని, మన భారత సైనికులకు కూడా సరిహద్దు ప్రాంతంలో కూడా వారికి మనోధైర్యాన్ని కలిగిస్తూ చనిపోయినటువంటి వారి వీర సైనికులకు కూడా ఆత్మశాంతి కలగాలని, సమస్తం అందరూ కూడా ఇరు దేశాలు కూడా మనం శాంతి కోరుకుంటున్నాం కానీ వారు శాంతి కోరుకోవడం లేదు. వాళ్లకు మద్దతు మన సైనికుల మద్దతులుగా ఈరోజు కూడా మన స్వామివారికి, మన విశ్వేశ్వర స్వామి వారికి సమస్త భక్తులతోటి కూడా 108 ఆవు లీటర్ పాలు, ఆవు పాలు లీటర్లు అభిషేకం చేయడం మరియు 106 నారికేళ ఫలాలతో కొబ్బరికాయలతో స్వామివారికి అభిషేకం జరిగి అందరూ కూడా శాంతిగా ఉండి ప్రపంచ శాంతిగా నెలకొల్పాలని ఆ యొక్క విశ్వేశ్వర స్వామి.
ఈరోజు మన స్థానిక శివాలయంలో ఈ ప్రోగ్రాం ఎందుకు జరుగుతుందంటే, భారతదేశంలో పహల్గామ్ దాడిలో పాకిస్తాన్ వాళ్ళు 26 మందిని హతం చేర్చిండ్రు. కాబట్టి ఈ దేశము ఆ దేశంలో కథమైంది కాబట్టి ఇలా ఆడవాళ్ళ సింధూరం చెరిపేసిండ్రు. కాబట్టి మన ప్రభుత్వం ఏం చేసిందంటే ఆపరేషన్ సింధూర్ అనే ప్రోగ్రాంతో స్టార్ట్ చేసిండ్రు. మన వాళ్ళు అమోఘమైన విశ్వాసంతో వాళ్ళు బాగా చేసి అటాక్ చేసిండ్రు. వాళ్ళ మధ్యలో మన మధ్యలో శాంతి చేకూర్చాలని, ఇలాంటి యుద్ధాలు జరగకుండా ఉండాలని మన జమ్మికుంట విశ్వేశ్వర శివాలయంలో 108 లీటర్ల ఆవు పాలతో 108 కొబ్బరికాయలతో అభిషేకం చేస్తున్నాం. ఇలాంటి యుద్ధం జరగకుండా అన్నపూర్ణ సేవా సమితి ద్వారా ఇలాంటి శాంతియుతంగా జరగాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను.